Hi friends, welcome to my channel. మనకి చాలా సందర్భాల్లో మనం తెలుసో తెలియక చేసిన చిన్న తప్పులకు కానీ, అనుకోకుండా మన ప్రమేయం లేకుండా ఏదో తప్పు జరిగి మన మీద నిందపడినప్పుడు కానీ, లేదు ఏదో ఒక బలహీనమైన క్షణాన్న తట్టుకోలేని స్థితిలో ఏదైనా చిన్న పొరపాటు చేసినప్పుడు మనకి అయిన వాళ్ళు కాదు, మనకి తెలిసిన వాళ్ళు కాదు, మనకు సంబంధం లేని వాళ్ళు కూడా చాలామంది ఆ తప్పుని మనకి చెప్పి ఆ తప్పును మాత్రమే మనల్లో వెతికే వాళ్ళు, హింసించే వాళ్ళు కొందరైతే, మనకి చెప్పకుండా మన చుట్టుపక్కల వాళ్ళకి, మనకు అయిన వాళ్ళకి, మన బంధువులకి అదే పనిగా ప్రచారం చేసుకుంటూ మనల్ని మానసిక క్షోభకు గురి చేసే వాళ్ళని అనేక మందిని చూస్తూ ఉంటాం. అయితే వాళ్ళందరూ కేవలం మనలో తప్పులు మాత్రమే గుర్తిస్తారు, మనలో ఉన్న మంచిని మాత్రం గుర్తించేది ఎవరైనా అంటే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు. మన తల్లిదండ్రులు గనక మనము తప్పు చేసినప్పుడు ఆ తప్పును సరిదిద్దే క్రమంలో వాళ్ళు ఎటువంటి శిక్ష వేసినా తప్పనిసరిగా తల వంచాల్సిందే, ఆ తప్పుని సరి చేసుకోవలసిందే. ఎందుకనంటే వాళ్ళు చెప్పేది మన బాగు కోసమే అన్న ఒక్క అంశం, ఒక్క పాయింట్ గనక మీరు తెలుసుకుంటే తప్పనిసరిగా జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మనల్ని జాగ్రత్తలు చెప్పే ఆ తల్లిదండ్రులు మంచి వాళ్ళు కాకపోయినా, లేదు వాళ్ళకి అనేకమైన వ్యసనాలు ఉండి మమ్మల్ని కరెక్ట్గా ఉండాలని చెప్పి వాళ్ళు తప్పులు చేస్తూ ఉన్నా సరే మనం వాళ్ళ మాట వినాలా అంటే తప్పనిసరిగా వినవలసిందే. ఎందుకంటే వాళ్ళు మనకి ఈ భూమి మీద ఉండే అవకాశాన్ని ఇచ్చి ఈ సృష్టిలో ఉన్న అనేకమైనవన్నీ అనుభవించటానికి ఒక అవకాశం కల్పించారు. తల్లిదండ్రులు మంచివాళ్ళు కాకపోతే అది వాళ్ళు చూసుకుంటారు. నువ్వు చూసుకోవాల్సింది ఏంటంటే నీ గురించి కానీ, నీ తల్లి తండ్రి మాటని వాళ్ళు చెడ్డవాళ్ళు కదా అని చెప్పి నువ్వు ఎదిరించే పని గనక పెట్టుకున్నావంటే తప్పనిసరిగా నీ జీవితం అధోగతి పాలైపోద్ది. ఇది 100% నో డౌట్ ఎట్ ఆల్. కానీ తల్లిదండ్రులు మాత్రమే కరెక్ట్ చేసినప్పుడు బాధపడే వాళ్ళు అతి తక్కువ మంది. ఎక్కువగా చుట్టుపక్కల వాళ్ళు మనకి ఏమీ కాని వాళ్ళు అన్న మాటలు పట్టుకొనే బెంగ పట్టుకొని ఆందోళనతో భయంతో వాళ్ళ కనపడకుండా పారిపోయే వాళ్ళు, తప్పించుకు తిరిగే వాళ్ళు, రకరకాల వేదనలు శోధనలతో అనుభవిస్తున్న వాళ్ళు అనేక మందిని చూస్తాం. తల్లిదండ్రుల కంటే ఎక్కువ విలువిస్తున్నాం వాళ్ళు మనకి ఏమీ కాకపోయినా. అటువంటి మనస్తత్వం మీరు మార్చుకోకపోతే, వాళ్ళెవరో అంటున్నారు కదా అని చెప్పి మీరు గనక మీ యొక్క తప్పుని వాళ్ళు చూపించారని అదే పట్టుకొని నువ్వు వేలాడుతూ ఉంటే గనక అసలు జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చుకుంటావు. అలా మార్చుకునే సందర్భం నుంచి ఎలా బయటపడాలి అని నువ్వు ఒక్కసారి నేను చెప్పే ఈ చిన్న ఎగ్జాంపుల్, ఇది రియల్గా జరిగిందే, కొన్ని మాటలు మారుస్తూ చెప్తున్నాను. రియల్గా చెప్తే ఆ విన్న వాళ్ళు బాధపడతారు కాబట్టి చిన్న విషయమే, అందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి ఈ ఎగ్జాంపుల్ చూడండి. రెండు కుటుంబాలు చాలా సంవత్సరాల నుంచి పక్క పక్కనే ఉంటూ చాలా ఐక్యమత్యంగా జీవిస్తూ ఉంటారు. ఒక కుటుంబంలో వాళ్ళకి ఒక అబ్బాయి, వేరే కుటుంబంలో వాళ్ళకి అమ్మాయి, ఇద్దరు కలిసి డిగ్రీ చదువుతూ ఉంటారు. డిగ్రీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరైనా రిజల్ట్స్ వచ్చిన రోజు మనం అనేక సందర్భాలు చూసుంటాం. వాళ్ళ ఇంట్లో వాళ్ళు గనక పాస్ అయితే, ఎవరింట్లో వాళ్ళు గనక ఫెయిల్ అయితే, వాళ్ళు మన ఇంటికి ఎప్పుడు రాకపోయినా పనిగట్టుకొని వచ్చి వరసలు కలిపి వాడు ఫెయిల్ అయ్యాడు అని తెలుసుకొని చాలా సంతోషించే వాళ్ళు అనేక మంది ఉంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళ ఇంట్లో అమ్మాయి అబ్బాయో 4-5 సబ్జెక్టులు పోయి ఉండొచ్చు, లేదు ఇంకా ఫస్ట్ మార్కులో పాస్ అయి ఉండొచ్చు. 4-5 మార్కులు 4-5 సబ్జెక్టుల్లో పోయే వాళ్ళని చూసి వీళ్ళ మీద మా వాళ్ళ నయమని చెప్పి తృప్తిపరుచుకుంటా కొందరైతే, వీళ్ళకంటే మా అబ్బాయి టాప్లో ఉన్నాడని చెప్పుకోవటానికి కొందరు అలా అడుగుతూ ఉంటారు. అలాగే డిగ్రీ రిజల్ట్స్ రావటం, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఎప్పుడూ అవసరం ఉంటేనే మాట్లాడుకుంటారు, కానీ కలిసిమెలిసి ఉంటారు. ఆ రోజు వీళ్ళ ఇంటికి వచ్చి, వదినా అమ్మాయి రిజల్ట్స్ వచ్చినాయి, ఏమైంది అని అడుగుద్ది. ఎందుకనంటే ఆ అమ్మాయి డిగ్రీలోకి వచ్చిన తర్వాత చదువును నెగ్లెక్ట్ చేసింది. బాగా ఆ అమ్మాయికి ఇష్టమైన డ్యాన్స్ అంటే బాగా ఇష్టం. కల్చరల్ యాక్టివిటీస్లో ఎక్కువగా పాల్గొనేది. ఆ వచ్చిన వాటిలన్నిటిని సోషల్ మీడియాలో పెట్టుకొని వాటికి వచ్చే రెస్పాన్స్ చూసి చాలా సంతోషపడుతూ ఆనందపడుతూ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. కల్చరల్ యాక్టివిటీస్, సెల్ ఫోన్ ఆ అమ్మాయి జీవితం అని ఆ వచ్చిన అబ్బాయి వాళ్ళ అమ్మకు కూడా తెలుసు. ఈ అమ్మాయి నెగ్లెక్ట్ చేసింది ఎడ్యుకేషన్ కన్నా సంగతి కూడా తెలుసు. ఆల్రెడీ తప్పుద్ది, ఇంటర్ డిగ్రీ పాస్ అవ్వదు, ఫెయిల్ అవుద్దన్న సంగతి కూడా తెలుసు. కానీ వచ్చి అడిగి మరి ఆవిడ యొక్క ఇగోని తృప్తిపరుచుకోవాలి కదా అని వచ్చి అడిగితే, లేదమ్మా ఫెయిల్ అయింది వదినా అని చెప్పేటప్పటికి, అవును కానీ ఈ రోజుల్లో మన మాట ఎక్కడుంటారమ్మా పిల్లలు, నేను ఎప్పుడో చెప్దాం అనుకున్నాను, ఎప్పుడు మీ అమ్మాయి చదువుకుంటాం చూడలేదు కానీ ఆ ఫోన్లో ఆటల్లో పట్టుకొని తిరగటమే ఎక్కువైపోయింది. సరే మనకెందుకులే మీరే తెలుసుకుంటారు అనుకున్నాను, కానీ మీరు కూడా ఎప్పుడు ఆ అమ్మాయి మీ అమ్మాయిని కరెక్ట్ చేసే పని చేయలేదు. తప్పు చేసినప్పుడు నాలుగు తగిలిచ్చి ఉంటే గనక వీళ్ళకి మనం ఎందుకు ఇంత కష్టపడుతున్నామో అర్థమయ్యేది. ఇంకేం చేస్తారులే, ఎలాగలాగో ఫెయిల్ అయింది కాబట్టి ఆ అమ్మాయి జీవితం ఎక్కడితో ఫుల్ స్టాప్ పడిపోయినట్టే కాబట్టి ఏదో ఒక సంబంధం పెళ్లి చూసి చేసేయండి, శుభ్రంగా పెళ్లి చేసేసేయండి. అలాగని పెద్ద పెద్ద సంబంధాలకు వెళ్ళమాకండి అమ్మా. మీ ఇంట్లో మీ అమ్మాయి డిగ్రీ పోయిందని చెప్పి పెద్ద సంబంధాలు వచ్చారంటే వాళ్ళు మోసం చేసేవాళ్ళు వస్తారు, అంటే ఇంటర్నల్ గా మంచి సంబంధం రాకూడదు ఆ ఉద్దేశం ఆవిడ ఉద్దేశం అని చెప్పి వెళ్ళిపోద్ది. ఆవిడన్న మాటలకి ఆ పాప చాలా బాధపడుద్ది. బాధపడుతూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఒకే ఒక మాట అంటారు, అమ్మ నువ్వు మేమంటే బాధపడాలి, వాళ్ళెవరో అన్నారని చెప్పి నువ్వు బాధపడటం ఎందుకు, కాకపోతే ఒక్కటి గుర్తుంచుకో, మేమున్నంత వరకు నీ జీవితం పూలపాన్పులాగానే ఉంటుంది, నువ్వు ఎటువంటి జీవితం కావాలన్నా అటువంటి జీవితం అందిస్తాం, కానీ మేమంటూ లేని రోజు నువ్వంటూ బతకాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా నీకంటూ ఒక స్టేటస్ ఉండాలి, నీకంటూ డబ్బులు సంపాదించుకునే ఒక కళైనా ఉండాలి, ఒక ఉద్యోగమైనా ఉండాలి. ఎందుకంటే పెళ్లి చేసుకుని వచ్చే భర్త ఆదాయం మీదే గనక నువ్వు ఆధారపడి పెళ్లి చేసుకున్నావంటే ఆ భర్త నాకంటే ముందే చనిపోవచ్చు, పెళ్లి చేసిన తర్వాత చనిపోవచ్చు, లేకపోతే ఏదన్నా వ్యసనాలకు అలవాటు పడి నిన్ను వదిలేసావంటే నీ జీవితమే ఎందుకు పనికి రాకుండా పోద్దని మాత్రమే మా బాధ. దాన్ని నువ్వు ఒక్కసారి కరెక్ట్ చేసుకో అని చెప్తారు. ఆ అమ్మాయికి ఉన్న ఒకే ఒక గొప్ప లక్షణం పట్టుదల. ఏదన్నా కావాలి అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో సంపాదిస్తుంది. అది వద్దు అనుకుంటే అది ఎంత బంగారం లాంటిదైనా సరే కాలతిన్నుద్ది. సరే, ఒక్కసారి ఆలోచించుకొని, ఇప్పుడు డిగ్రీ ఫెయిల్ అయిపోయాను, ఎలాగో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి నాయి, ఇప్పుడుకిప్పుడు నేను పాస్ అయిపోయి ఒక స్టేటస్లోకి వెళ్ళాలంటే కొన్ని సంవత్సరాలు పడుద్ది. అందుకోసమని ఒకే ఒక ఐడియా, ఫోన్ చెడగొడద్దు అంటారు కానీ ఫోన్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఫోన్లో చేసేవాళ్ళు కంప్యూటర్లు నేర్చుకోళ్ళు, టైపులు నేర్చుకోరు. వాళ్ళు చిన్న పిల్లలు చేసినంత ఫాస్ట్గా మెసేజ్లు మనం కూడా చేయలేము. అలాగే ఈ అమ్మాయి సోషల్ మీడియాలో చేసినప్పుడు ఆ కంప్యూటర్ గురించి, ఆ అప్లోడ్ చేయటం గురించి, దాని గురించి, ఆ సాఫ్ట్వేర్ గురించి అవన్నీ నేర్చుకుంటాం వల్ల వెంటనే ఒక కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త కోర్సులు ఉన్నాయి చూసారా, C+, Java, C3లు ఏవేవో రకరకాలైన కోర్సులు వచ్చినవి. వాటి మీదే ప్రపంచం నడుస్తుంది కాబట్టి ఒక 1 ఇయర్లో పరిపూర్ణమైన జ్ఞానం అంతా ఆ కంప్యూటర్ని ఫింగర్ టిప్స్ తో కళ్ళు మూసుకొని చేసే అంత నైపుణ్యం సంపాదించటం, వెంటనే ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఒక 50,000 రూపాయల జీతం ఇచ్చే ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వటం, ఆ జాయిన్ అయిన 6 నెలలకే అదే కంపెనీలో పనిచేసే ఇటువంటి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీనే వాళ్ళ తల్లిదండ్రులకి అంగీకారంతో పెళ్లి సంబంధం కుదుర్చుకున్న తర్వాత మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, పెళ్లికి రమ్మాలని చెప్పటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, ఆ అబ్బాయిల ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి పారిపోతున్నాడు, ఈ అమ్మాయిలు కూడా వదిన రెండు రెండు అంటుంది కానీ తలుపు అడ్డంగా నుంచుంది కానీ లోపలికి రానవ్వట్లేదు. ఎందుకంటే ఈవిడ టాప్ లెవెల్లోకి వెళ్ళిపోయింది తెలుసు. ఆ అబ్బాయి మాత్రం డిగ్రీలు అయిపోయినాయి, 4-5 పీజీలు చేశాడు, అనేకమైన కోర్సులు చేశాడు, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఇంకా ప్రిపేర్ అవుతూనే ఉన్నాడు, కానీ ఒక రూపాయి వచ్చే ఉద్యోగం కూడా సంపాదించలేదు. ఇప్పుడు వాళ్ళని ఎక్కడ క్వశ్చన్ చేస్తారో అని చెప్పి భయపడి ఒకానొక రోజు వీళ్ళని ఏదైతే మాటలు అన్నామో, నీ తల దన్నేవాడు ఒకడు ఉంటే నీ తలను దన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అన్నట్టు ఈ అమ్మాయి నిరూపించిందని చెప్పి మొహమాటంగా ఇంట్లోకి ఆహ్వానించి ఆ యొక్క పెళ్లి పత్రిక తీసుకొని లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మరొక్క బాధ పట్టుకుంటుంది. ఈ పెళ్లికి వెళితే అక్కడికి గనక మేము వెళ్తే అక్కడికి తెలిసిన వాళ్ళు గనక వస్తే మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఇంత చదువు చదువుకున్నాడు కదా, ఎందుకు పనికి రాకుండా అయిపోతాడేమో, 30 సంవత్సరాలు వచ్చేసినాయి, పెళ్లి కూడా అవదేమో అని అంటారేమోనని చెప్పి ఈ పెళ్లికి వెళ్ళాలా వద్దా అన్న ఆలోచనలో ఆ యొక్క పక్కావిడి ఆ వదిన గారు ఉండిపోతారు. వీళ్ళు మాత్రం హ్యాపీగా పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితాన్ని ఈ విద్యతో పాటు తనకున్న నైపుణ్యాలను మాత్రం మెరుగుపరుచుకుంటూ సోషల్ మీడియాలో ఒక హైయెస్ట్ ఫాలోవర్స్ ఉన్న ఒక వ్యక్తిగా తన జీవితాన్ని కొనసాగిస్తుంది. My dear friends, ఎప్పుడు మనిషిలో ఉన్న తప్పులు మాత్రమే వెతకటానికి ప్రయత్నం చేయకండి. ఈ సృష్టిలో తప్పు చేయకుండా ఉండని మనిషి అనేవాడు ఎవడు ఉండరు. సాక్ష్యం కావాలంటే ఒక్కసారి చరిత్ర తిరగేసుకోండి. మనం చదివే పాఠ్యాంశాలు అనేకమైన కొత్త కొత్త ఆవిష్కరణలు కనిపెట్టిన వాళ్ళందరూ ఒకప్పుడు చదువు లేని వాళ్ళు, లేకపోతే తప్పులు చేసిన వాళ్ళు, ఆ తప్పులను సరి చేసుకొని అధిగమించిన వాళ్ళే ఎక్కువ మంది కనపడతారు. కావాలంటే ఒక్కసారి రిఫర్ చేసుకోండి, లేదంటే మీ పిల్లల యొక్క బుక్స్ చదివే చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తుల యొక్క చరిత్రను మీరు కూడా చూడండి. అందుకోసమనే ఎప్పుడూ తప్పులు మాత్రమే చేస్తాడు అని చూపిస్తే నువ్వు కూడా నీ వెనక అనేకమైన తప్పులు మూట కట్టుకొని ఉంటావు. అది నీకు తెలియకపోవచ్చు, లేదా నీ ముందు ఎవరు వేలెత్తి చూపించకపోవచ్చు. కానీ మనం మాత్రం రెడీ అయిపోతాం. ఎందుకనంటే సలహా ఇవ్వటం అనేది చాలా ఈజీ కదా, అది పెద్ద విషయం కాదు. సలహా ఇవ్వటం అనేది ఈజీయే, కానీ ఆచరించడం చాలా కష్టం. అందు గురించి ఆచరించే వాళ్ళు ఎవరుంటారంటే తప్పు చేసి తెలుసుకున్న వాళ్ళు ఎక్కువ పర్సెంట్ ఉంటారు, 100% ఉంటారు. అటువంటి వాళ్ళని చూసి మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, అయ్యో అనవసరంగా వాళ్ళని తప్పుగా అన్నాను, అనవసరంగా అన్నాను, ఇతని గురించి మనకు పూర్తిగా తెలుసు, లేదా ఆమె గురించి మనకు పూర్తిగా తెలుసు, ఆ సందర్భంలో అతను ఎందుకు అలా ప్రవర్తించాడో లేక ఆమె ఎందుకు అలా ప్రవర్తించిందో అన్న ఇంటెన్షన్, ఒక్క క్రియేటివిటీ మీలో గనక చూపిస్తే గనక you are the legends. తప్పనిసరిగా లెజెండ్స్ అన్న వాళ్ళు తప్పులు చెప్పినా దానికి పరిష్కారం చెప్తారు. వీళ్ళు ఎందుకు ఆ క్షణాన్న ఆ తప్పు చేశారో అని అర్థం చేసుకుంటారు. కానీ ఏకపక్షంగా వీడు మాత్రమే తప్పు చేస్తాడు, లేకపోతే ఈమె మాత్రమే తప్పు చేస్తుంది కాబట్టి వీళ్ళని సాధ్యమైనంత వరకు ఎక్కడ పడితే అక్కడ నరుక్కుంటూ వెళ్ళిపోవాలి. ఈ యొక్క భూమి మీద ఉన్నంత కాలం మానసిక క్షోభతోనే వీళ్ళు బతికేలా చెయ్యాలనుకోవడం మాత్రం తప్పు. అలా తప్పులు వెతికే వాళ్ళు ఎవరైనా మీకు గనక కనపడినా కనపడకపోయి అంటూ ఉన్నా వాళ్ళను చూసి పొరపాటుని బెంగ పెట్టుకోండి. వాళ్ళు మీ దృష్టిలో ఎప్పుడు మీకంటే చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళే, మీరెప్పుడు అత్యున్నతమైన స్థాయికి వెళ్ళే వాళ్ళే. Thank you very much.